HILT scheme ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయల దోపిడీ కోసం చేసినటువంటి ఒక పథకం ప్రకారం చేసినటువంటి ఈ స్కీమ్లో అనేకమైనటువంటి అక్రమాలు ఉన్నాయి. లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టడానికి మంత్రి మండలి, ముఖ్యమంత్రితో సహా, సబ్ కమిటీ వేసామని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రితో సహా అందరూ దీనిలో భాగస్వాములే. లక్షల కోట్ల రూపాయల తెలంగాణ ఆస్తుల్ని, సంపదను ఈరోజు కొంతమందికి దారాదత్తం చేసి తద్వారా లక్షల కోట్లు సంపాదించాలని ఒక ఆలోచనతో ఒక పథకం ప్రకారం చేసినటువంటి ఈ పథకానికి ఆధారాలతో సహా నేను రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నిన్న మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తూ కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీకి దీని మీద అవగాహన లేదని అంటున్నారు. నేను అడుగుతా ఉన్నాను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మీకెంత అవగాహన ఉన్నది? మరి నేను రుజువులతో సహా వస్తాను. మీరు నేను పదకొండు గంటల నుంచి అసెంబ్లీ ప్రాంగణంలో మీడియా పాయింట్ దగ్గర ఆధారాలతో కూర్చుంటాను. ఒకవేళ నేను ఆధారాలతో సహా రుజువు చేయకుంటే నేను రాజకీయ సన్యాసం తీసుకుని ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తే దానికి నువ్వు సిద్ధమా? సిద్ధమైతే నువ్వు నీ సబ్ కమిటీని అందరిని తీసుకొని ఈరోజు నేను కూర్చున్న అసెంబ్లీ ప్రాంగణానికి రావాలని కోరుతా ఉన్నాను.